Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకు ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో వెదర్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కనుక వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక అలాగే యానాం మరియు ఆంధ్రప్రదేశ్లో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య మరియు పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని చోట్ల ఉరుములతో కూడిన మెరుపులు కూడా సంభవిస్తున్నాయి. ఇక ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ ప్రకాశం, వైఎస్ఆర్ కడప, కర్నూలు, అన్నమయ్య, నంద్యాల, చిత్తూరు, అనంతపురం, తిరుపతి, శ్రీ సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, అనకాపల్లి, బాపట్ల, తూర్పుగోదావరి, గుంటూరు, కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, ఏలూరు, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు అయితే జారీ చేసింది.